సో హాయ్ గైస్, అందరూ బాగున్నారా? నేనైతే వీడియో పెట్టక చాలా రోజులు అయితే అవుతుంది. సో యాక్సిడెంట్ తర్వాత నాకేమైతే ఏం అర్థం కాలేదు, మోకాలు మాత్రం భలే నొప్పి పుడుతుంది, ఇంకా తగ్గలేదు. కానీ నాకైతే ఇది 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 ఉండేది కదా, ఇది ఇది ఇదైతే ఇరిగిపోయింది అనమాట. ఎట్లా ఇరిగిందో అర్థం కాలేదు, ఇరిగిపోయింది. సో మళ్ళీ అయితే ఆర్డర్ పెట్టాను, ఆర్డర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని పీకుదాం. నేను ఏందో కానీ అసలు చాలా చాలా డేంజర్ అనిపించింది నాకైతే, చచ్చిపోతాను అనిపించింది. ఎట్లా ఇది రెండు సార్లు అయింది యాక్సిడెంట్ నాకు. ఫస్ట్ సారి ఏమో అంత అనిపించలేదు, కానీ సెకండ్ సారి మాత్రం గట్టిగా తగిలింది దెబ్బలు, చాలా పెయిన్ అనిపించింది. ఇంట్లో వాళ్ళు కూడా చెప్పలేకపోయాను నేనైతే ఫస్ట్ రోజు. ఇంకా ఎన్ని ఎన్ని రోజులు, పద్నాలుగు రోజుల దాకా నేను ఇంతవరకు నేను బయటకు అనేది రాలేదు. సో ఇది ఇదైతే ఆర్డర్ పెట్టాను. సో కనపడుతుంది కదా, ఇప్పుడు ఇది నేను దీన్ని దీన్ని ఫిక్స్ చేయాలన్నమాట. చేద్దాం అయితే. ఇది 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 ఇట్లుంది కదా, ఇది ఇదైతే ముక్కలు ముక్కలు అయిపోయింది. సో అన్నీ వచ్చినాయి అనమాట మళ్ళీ కొత్తగా. ఇట్లాంటిది ఇంకోటి ఉండేది, దీనికి దీనికి ఉండేది అనమాట. అది అయితే ఇరిగి, ఇది కూడా ఇరిగిపోయి కింద పడిపోయి ముక్కలు ముక్కలు అయిపోయింది. ఇంకా ఆ ముక్కలు ఏం తీసుకుంటామని చెప్పి వదిలేసాను నేనైతే. సో ఇప్పుడు మళ్ళీ వచ్చింది, తీసి మళ్ళీ దీనికి పెడదాం. ఇది ఇది కూడా పీకాలి ఇప్పుడు. ఇది ఉంది కదా, ఇది పీకి దీనికి పెట్టాలి, దీని ఇది పీకేసి ఇది దీనికి పెట్టాలి. అవన్నీ దీనికి అప్పుడు సెట్ చేయాలి దీన్ని, అదనమాట. సో ఇదైతే ఫిక్స్ అయిందనమాట. ఇట్లా ఇది తీసి పక్కన పడేసాను. ఇది పాతది, ఇది కొత్తది. సో ఇది పెట్టుకోవడం వల్ల కొంతమంది అడుగుతారు, ఇది అన్న గో గోప్రో కొనుక్కోవచ్చు అని. పోయిన వీడియోలో నేను చెప్పాను, గోప్రో కొనాలంటే మనకు అంత బడ్జెట్ లేదు, ఉన్న దానిలోనే మొబైల్ దానిలో ఫోన్లో తీసుకుని మోటో వ్లాగింగ్ చేసుకుంటే బెటర్ అంతే. యాభై వేలు పెట్టి మా అది కొనుక్కునే బదులు ఇంకోటి ఎటు తెంగింది, అయ్యమ్మ ఇది ఎడిపోయింది మళ్ళీ, ఏడుంది. ఇది ఇట్లా పెట్టేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో అయితే కొంతమంది ఇది ఎట్లా, ఇది చాలా ఈజీ, మోటో వ్లాగింగ్ అనేది చాలా ఈజీ అనమాట. ఇప్పుడు నార్మల్ ఫోన్లో తీసుకోవచ్చు. ఇప్పుడు మన మీ దగ్గర కెమెరా ఉందనుకో, అదే గోప్రో, గోప్రో అంటే డైరెక్ట్ దీన్ని ఫిక్స్ చేసేసుకోవచ్చు. కనబడుతుంది కదా, దీనికి ఒక స్విచ్ ఇస్తాడనమాట, ఆ స్విచ్ పెట్టుకోవాలి. ఆన్లైన్లో దొరుకుతుంది, చాలా తక్కువ రేటే, ఒక టూ హండ్రెడ్ లోపు వచ్చేస్తుంది ఇట్లాంటిది అయితే. లేదు గోప్రో సెట్ ఇది కొనుక్కోవాలంటే ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టుకోవాలి ఈజీగా. కానీ ఇది ఇదైతే బెస్ట్ అనమాట. సో అందుకని నేను ఇది పెట్టుకున్నా.
ఇట్లా పెట్టేసి ఈ బోల్ట్ దీనికి పెడితే సరైపోయింది. ఇక అంటే ఎట్లా కావాలంటే అట్లా టైట్ చేసుకోవచ్చు. చూద్దాం. సో అయితే మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. కానీ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు గబుక్కున యాక్సిడెంట్ అయిందనుకో, ఇప్పుడు వాడు రాంగ్ రూట్లో ఏమైనా వచ్చాడు అనుకో, మనకి వీడియో ప్రూఫ్ ఉందనుకో బాధ లేదు. అదే వీడియో లేదనుకో మందే తప్పు అంటాడు. సో ప్లస్ పాయింట్ కూడా ఇది ఇది ఎట్లా అనమాట. ఇది ఇట్లయితే సెటిల్ అయింది, ఇట్లానే వస్తుంది నార్మల్గా. ఇది మనం పైకి పెట్టేసుకొని ఇక్కడ మనం ఫోన్ పెట్టి ఫోన్ అటాచ్ చేసుకొని పెట్టుకోవడమే అంతే. నేను ఈ సెట్ కొనుక్కున్నప్పుడు నాకు మైక్ మైక్ వచ్చింది. మైక్ కూడా కూడా డైరెక్ట్ ఇదిగో ఇదన్నమాట మైకు, కనబడుతుందా? ఇదన్నమాట మైక్. మైక్ ఒక వైర్ వైర్ లాగా ఇచ్చేస్తాడు డైరెక్ట్. నేను దాన్ని కనెక్ట్ చేసుకున్న ఫోన్ దానికి కనెక్ట్ చేసుకొని దీన్ని పెట్టేసుకోవడమే అంతే. ఓకే గాయస్, ఎవ్రీబడి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మళ్ళీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఎడిటింగ్ మాత్రం నాకైతే రావట్లేదు, ఎంత ట్రై చేసినా కానీ నాకైతే ఎడిటింగ్ చేత కావట్లేదు. సో అందుకనే నేను డైరెక్ట్ అయితే పెడుతున్నా. కానీ కొంతమంది పెడుతున్నారు, నేను లైట్ తీసుకుని ఎందుకు ఎవడైనా కానీ ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాడే, ఇక్కడికి వచ్చినాడే, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎవడు రాడు కదా. సో అదనమాట. ఓకే గాయస్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye bye.